నారాయణ నారాయణ.
స్వామి, ఏమి ఈ భూకంపము?
అంతయు ఆ ప్రకంపన పుత్రుని ప్రభావమే సత్య.
సోదరా కృష్ణ, కృష్ణ, శివదర్శనార్థి అయి కైలాసమునే కదలించిన దశకంఠుని వలె ఆంజనేయుడు మన ద్వారకను కూకటి వేళ్లతో పెకలించి సాగర గర్భమును కలుపబోతున్నాడయ్యా. సాత్రాజితి, నీవింకనూ వెళ్ళలేదా?
వెళ్ళినది బలరామ, దాని ఫలితమే ఈ ప్రళయం.
అటులనా? అయినచో మన తదుపరి కర్తవ్యము
ఏమున్నది? సీతామాత గారు రుక్మిణీదేవిని పంపుట, ఆ దేవిని ఈ దేవి అర్థించుట.
త్వరగా వెళ్ళు తల్లి, అసలు వనములు భవనములు అన్నీ సర్వనాశనం అయిపోతున్నవి.
మనము మాత్రము మిగులుతుమా?
సాత్యకి, ప్రద్యుమ్న, అయ్యో సమయమునకు ఒక్కడూ కనిపించడు.
సత్య, ఈ ద్వారకా ప్రజల కొరకు కొలది అవమానమైనను నీవు తలవంచక తప్పదు. తాత్సారము ప్రమాదమునకు హేతువు. కనుక వెంటనే ఆ రుక్మిణీదేవి పదములు ఆశ్రయించి.
స్వామి, ఇందరి సమక్షమున మీరే నన్ను న్యూనతపరచుతున్నారా? నా వల్ల ఏదేని అపరాధము జరిగినా మీ పాదములు ఆశ్రయించదును. అంతే కాని శమంతకమణి ప్రసాదిత అనంత ఐశ్వర్యవతిని, అసంఖ్యాక దాసదాసి జన సంసేవితను నన్ను నన్ను ధరాపరాగ ధూసరములైన ఒక సామాన్య కాంత పాదములను, అందున ఒక సవతి పాదములు ఆశ్రయించమనుతున్నారా?
సత్య, సాధ్వీరలామయైన సీతాదేవి యశస్సునకు ఈర్షపడి సాధువర్తిని అయిన రుక్మిణి పట్ల మత్సరముని సౌందర్యాతిశయముచే సంపద్గర్వముచే అంధురాలవైతివి. నీ కోపమే నీకు శాపమైనది. స్వయంకృతాపరాధమే నీ శృంగ భంగమునకు కారణమైనది. సత్య, రుక్మిణి అన ఎవరనుకుంటివి?
ఏ దేవి సౌందర్యమాదిజుడైన ఆ అజునకే వర్ణింపనలవి కాదు. ఏ దేవి సత్కృపా వీక్షణలేశము నిఖిల సంపదలకు నిలయమౌనో. ఏ దేవి శ్రీరమ్య పాదాబ్జయుగళము దేవతాకోటి సంసేవితమ్మో. ఏ దేవి నామము ఎల్లవేళల ముక్తి పదవిని చేర్చు సోపానమౌనో.
ఆ మహాలక్ష్మి లోక కళ్యాణమెంచి అట్టి వైకుంఠమే వీడి అవనిలోన అవతరించి రుక్మిణి అయి అఖిల సుగుణ రాశి అయి వాసిగాంచే మరాళగమనా. ఆ ఆ ఆ.
ఆ ఆంజనేయుని పుణ్యమున నేడు నీకీ మహద్భాగ్యము లభించినది. నీ పాపములకు నిష్కృతి కలిగినది. వెళ్ళు, ఆ శ్రీ వైష్ణవిని ఆశ్రయించు.
స్వామి!
సత్య, ఇంకను అహంభావమును వదలక ఆలసించినచో నీ నాథుడే నీకు దూరము కాగలడు.
స్వామి, అంత మాట అనకండి స్వామి.
నారాయణ.
అక్క, అక్క, అక్క.
సత్య, ఏమిటమ్మా ఇదంతా?
చెప్పమందువా, ఇదంతయు నా స్వయంకృత అపరాధం. ఈనాటికి నాకు జ్ఞానోదయమైనది. అక్క, నీవు సాక్షాత్తు శ్రీ వైష్ణవి. నీవు క్షమించే వరకు.
సత్య, పిచ్చి తల్లి, అక్కా చెల్లెళ్ల మధ్య ఆప్యాయతలే కాని క్షమాపణలుండవమ్మా. ఎండ కన్నెరిగిన సుకుమారివి, ఈ దురవస్థకు ఎవరమ్మా కారకులు?
చెప్పమందువా, త్రేతాయుగము నాటి వానర వీరుడు
ఆంజనేయుడా? ఆ పరమ భాగవతోత్తముడు గంగిగోవు కన్నా సాధువు కదా.
ఎంత సాధువైనా సహజముగా వానరుడు. ఆ పైన స్వాతిశయముతో నేను వేసిన ఈ సీతావేషమునకు మహోగ్రుడై ద్వారకనే ధ్వంసము చేయుచున్నాడు.
మరి శ్రీవారు
ఈనాటికి నాకు కనువిప్పు కలిగించారు. అక్క, నీవు జగదేక మాతవు. నీవు నాథుడు త్రేతాయుగము నాటి సీతారాములై కనిపించనుచో ఆ వీరాంజనేయుడు ఈ ద్వారకను సముద్ర గర్భమున ముంచడు తథ్యము.
ఆహా, ఏమిది? జ్యోతిర్మయమై ఈ మందిరమంతయు శాంతిధామము వలె కనిపించుచున్నది. ఇక్కడ ఏ మహాత్ముడో వెలసినాడా? ఎవరు?
ఇంకా నువ్వు తెలుసుకొనలేదా ఆంజనేయ?
ఇది లంకాపురి కాదు ద్వారక విజృంభించంగా ఈ సీమ వారదయుల్ దైత్యులు కారు యాదవు. నేనా కాను లంకేశుడన్ సదనం వై జనమౌని మానసములన్ సద్ధర్మ సంస్థాపనాహృది జన్మించిన శాంతి సాధకుడా నీవే కోరు శ్రీకృష్ణుడల్. ఆ ఆ ఆ ఆ ఆ.
పామరజనులను మభ్యపెట్టి పరమాత్ముడనని ప్రచారము చేయించుకొనుచున్న పశుల కాపరివి నీవేనా? నేటికి నా కంటబడితివి. ఈ ప్రభంజన పుత్రుని భీషణ సంగ్రామోద్దతి చవిచూచెదవుగాక.
కపిరాజ, క్రోధము మాని చూడుము. ప్రతిక్షణము పరిణామము చెందు ప్రకృతిలో యుగధర్మమును అనుసరించి అవతారమును ధరించి ధర్మ సంరక్షణము చేయు జగత్ చరిత్రకారుడను. దివ్యనేత్రములున్న కాని ఈ దేవుని గుర్తించలేవు. పోనిము ఆంజనేయ, దేవుడు ఎచ్చట ఉండునో చెప్పగలవా?
దేవుడు సర్వాంతర్యామి అని సాక్షాత్కారము పొందిన సాధకులు చెప్పియే ఉన్నారు కదా.
అవును గదా. అయినచో ఆ దేవుడు ఇచ్చటనే ఎలా ఉండరాదు? పోనిమ్ము, దేవుడు ఏ రూపమున ఉండునో చెప్పగలవా?
మనము కొలుచు రూపమున తలచు తీరున.
లెస్సగా పలికితివి. నీవు శ్రీరామచంద్రుని కొలుచుచుంటివి గాన ఆ రాముడే దేవుడిని తలచుచుంటివి. అవునా?
అవును.
అటులనే కొందరు తమ ఇష్టదైవమును శ్రీకృష్ణుడని పేర పిలుచుకొని ఆరాధించుచున్నారనుకును. అది పాపమా? అందువలన నీ రామచంద్రునకు లోపమా? నీకు కోపమా?
ఏమి, నా రామునకు నీకు సాపత్యమా? ఆసేతు హిమాచల పర్యంతము పర్యటించి ఆర్యధర్మమును స్థాపించిన ఆదర్శమూర్తి నా శ్రీరామచంద్రమూర్తి.